స్నేహితులారా, మన జీవితంలో ఒక క్షణం తప్పకుండా వస్తుంది. అది ఎవరో ఒకరి అర్థిని భుజాన వేసుకోవాల్సిన సమయం. అది మన కుటుంబ సభ్యుడైనా, స్నేహితుడైనా, లేక రోడ్డుపై వెళుతున్న ఏ అజ్ఞాత శవమైనా. మనం దానిని సామాజిక బాధ్యతగానో లేక పుణ్యకార్యంగానో భావించి భుజమిస్తాం. రామ్నామ్ సత్యహై అంటూ శ్మశానం వరకు వెళతాం. తర్వాత చేతులు కాళ్ళు కడుక్కుని మన రోజువారీ పనుల్లో పడిపోతాం. మనకనిపిస్తుంది పని పూర్తయిందని. కాని నిజంగా పని పూర్తయిందా? లేక నిజమైన కథ ఇప్పుడే మొదలైందా? మీరెప్పుడైనా ఆలోచించారా, ఆ నిర్జీవ శరీరానికి భుజమిస్తున్నప్పుడు మీతో నిజంగా ఏమి జరుగుతోంది? ఆ సమయంలో మీకు ఆ మృత శరీరానికి మధ్య ఏ అదృశ్య ఒప్పందం జరుగుతోంది? గరుడ పురాణం చెబుతోంది, అర్ధిని భుజమివ్వడం సాధారణ పని కాదు, అది అగ్నితో ఆడుకోవడం లాంటిది. మీరు ఏ శవాన్ని మీ భుజాలపై ఎత్తినప్పుడు మీరు కేవలం భారీ చెక్క ముక్కలు, మాంసపు పోగు మాత్రమే ఎత్తుతున్నారని కాదు. ఆ వ్యక్తి జీవితం మొత్తం కర్మలను, అతని పాపాలను, అతని అతృప్త ఇచ్చల భారాన్ని మీ భుజాలపై ఎత్తుతున్నారు. శాస్త్రాలు చెబుతున్నాయి, శవంలో ఒక మూగిన ఊర్జ ఉంటుంది, దానిని మృత్యు ఊర్జ అంటారు. మీ జీవంత శరీరం ఆ మృత శరీరంతో సంపర్కంలోకి వచ్చినప్పుడు ఒక అదృశ్య ఆదాన ప్రదానం మొదలవుతుంది. ఆ సమయంలో మీరు ఒక చిన్న తప్పు చేసినా లేక నియమాలు పాటించకపోయినా ఆ ఊర్జ మీ భుజం ద్వారా మీ శరీరంలోకి, మీ ఇంట్లోకి, మీ భాగ్యంలోకి ప్రవేశించవచ్చు. ఈరోజు ఈ వీడియోలో మనం గరుడ పురాణం ఆ అధ్యాయాన్ని తెరుస్తాం. దానిని చాలా తక్కువ మంది తెలుసు. ఈరోజు మీకు తెలుస్తుంది, అర్ధిని భుజమిచ్చిన వారికి అశ్వమేధ యాగఫలం ఎందుకు లభిస్తుంది, అలాగే ఆ భయంకరమైన తప్పు ఏమిటి, దానిని చేస్తే అర్ధిలో పడుకున్న ఆత్మ భుజమిచ్చిన వారి వెనుకే ఇంటి వరకు వచ్చేస్తుంది. ఈ వీడియో మిమ్మల్ని భయపెట్టడానికి కాదు, మీరు చూడలేని ఆ అదృశ్య ప్రమాదం నుంచి కాపాడ్డానికి. అయితే రండి, మృత్యు ఈ రహస్యమయమైన ప్రయాణంలో నడుస్తాం. ఆ అంతిమయాత్ర సమయంలో అదృశ్యలోకంలో ఏ ఆట జరుగుతోందో తెలుసుకుందాం. ముందుగా మనమిది అర్థమవుతుంది, అర్ధిని భుజమివ్వడం ప్రక్రియకు శాస్త్రాల్లో ఎందుకు ఇంత ప్రాధాన్యత ఇచ్చారు? గరుడ పురాణంలో భగవాన్ విష్ణువు చెబుతారు, ఎవరైతే అనాథుడు లేక లావారిసు శవానికి భుజమిస్తాడో అతనికి 1000 యాగాలకు సమానమైన ఫలం లభిస్తుంది. ఎందుకిలా? ఎందుకంటే హిందూ ధర్మంలో శరీరాన్ని కేవలం ఒక వస్త్రంగా భావిస్తారు. కాని ఆ వస్త్రాన్ని గౌరవంతో పంచభూతాల్లో విలీనం చేయడం అతిపెద్ద ధర్మం. ఆత్మ శరీరం విడిచినప్పుడు అది చాలా అసహాయ స్థితిలో ఉంటుంది. అది తాను నడవలేదు, తన అంతిమ సంస్కారం తాను చెయ్యలేదు. అలాంటప్పుడు ఎవరైతే తన భుజం మీద ఆసరా ఇచ్చి ఆ అంతిమ గమ్యం వరకు చేరుస్తాడో అతను ఆ ఆత్మకు సాక్షాత్ భగవాన్ రూపం. ఆ సమయంలో ఆ ఆత్మ ఆ వ్యక్తికి హృదయపూర్వకంగా ఆశీర్వాదమిస్తుంది. చెబుతారు కదా, చచ్చిపోతున్న మనిషి శాపం, ముక్తి పొందుతున్న ఆత్మ ఆశీర్వాదం రెండూ ఎప్పుడూ ఖాళీ వెళ్ళవు. ఈ ఆశీర్వాదం అంత శక్తివంతమైనది, అది మీ అనేక జన్మల పాపాలను కాల్చి బూడిద చేయగలదు. కానీ దీని వెనుక ఒక చాలా పెద్ద రిస్క్ కూడా దాగి ఉంది. సైన్స్ చెబుతోంది, ఊర్జా ఎప్పుడూ హై లెవెల్ నుంచి లో లెవెల్ వైపు ప్రవహిస్తుంది. జీవంత వ్యక్తికి ప్రాణ ఊర్జ ఉంటుంది, శవానికి మృత్యు నెగటివ్ ఊర్జ ఉంటుంది. మీరు భుజమిస్తున్నప్పుడు మీ ఆభామండలం అంటే మీ ఔరా ఆ శవ ఔరాతో రాపిడి తింటుంది. మరణించిన వ్యక్తి చాలా పాపిష్ఠుడైతే, లేక అతనికి అకాల మరణం జరిగితే, లేక అతను చాలా కోపం, అసంతృప్తిలో చనిపోయాడంటే అతని ఆ నెగటివ్ తరంగాలు మీ శరీరంలోకి ప్రవేశించే ప్రయత్నం చేస్తాయి.
ఇది ఒక రకమైన ఆధ్యాత్మిక ఇన్ఫెక్షన్. మీరు తరచుగా చూసి ఉంటారు, శ్మశానం నుంచి రాగానే చాలామందికి అకస్మాత్తుగా తీవ్రమైన జ్వరం వస్తుంది, లేక వాళ్లు చాలా అలసట అనుభవిస్తారు. వాళ్ల శరీరం పగిలిపోయినట్టు అనిపిస్తుంది, మనసులో వింతైన ఆందోళన కలుగుతుంది. ఇది సాధారణ అలసట కాదు, ఇది ఆ నెగటివ్ ఊర్జ ప్రభావం. అది మీ ప్రాణశక్తిని పీల్చేసింది. శాస్త్రాల్లో భుజం ఇవ్వడానికి చాలా కఠిన నియమాలు చెప్పారు, వాటిని పాటించడం తప్పనిసరి. మొదటి నియమం ఏమిటంటే, భుజం ఎప్పుడూ విషమ సంఖ్యలో అడుగును నడిచి మార్చాలి. అంటే మీరు 10 అడుగులు లేక 20 అడుగులు కాదు, విషమ సంఖ్యలో అడుగులు నడిచి మరొకరికి అవకాశమివ్వాలి. అలాగే అతి ముఖ్యమైన విషయం, మీరు భుజమిస్తున్నప్పుడు మీ మనసులో ఏ లౌకిక ఆలోచనలు ఉండకూడదు. భుజమిస్తున్నప్పుడు మీరు మీ వ్యాపారం గురించి ఆలోచిస్తున్నారనో, లేక ఎవరితోనైనా ఫోన్లో మాట్లాడుతున్నారనో, లేక నవ్వులు జోకులు చేస్తున్నారనో అంటే మీరు చాలా పెద్ద ముప్పును ఆహ్వానిస్తున్నారు. ఎందుకంటే ఆ సమయంలో ఆ ఆత్మ అంతా చూస్తూ ఉంటుంది, అంతా వింటూ ఉంటుంది. దానికి అనిపిస్తుంది, ఈ వ్యక్తి నా దుఃఖంలో భాగస్వామి కావడం లేదు, బదులు నన్ను అవమానిస్తున్నాడు. అలాంటప్పుడు దాని ఆశీర్వాదం శాపంగా మారవచ్చు. గరుడ పురాణంలో ఒక కథ ప్రకారం, ఒక వ్యక్తి జోకులు చేస్తూ ఒక శవానికి భుజమిచ్చాడు. శ్మశానం నుంచి తిరిగి వచ్చిన తర్వాత అతనికి రాత్రంతా అనిపిస్తూ ఉండేది, ఏదో భారీ బరువు ఇంకా అతని భుజం మీదే ఉందని. ఆ బరువు రోజురోజుకు పెరిగిపోయింది. డాక్టర్లు ఏ వ్యాధి పట్టలేదు. చివరికి ఆ వ్యక్తి పిచ్చివాడైపోయాడు. అందుకే అర్ధిని భుజమివ్వడం ఒక తపస్సు. దానిని ఆటగా భావించే తప్పు ఎప్పుడూ చేయకండి. ఇప్పుడు ఆ రహస్యం గురించి మాట్లాడదాం. దాన్ని విని మీరు ఆశ్చర్యపోతారు. గరుడ పురాణం చెబుతోంది, మనం అర్ధి తీసుకువెళుతున్నప్పుడు ప్రతి అడుగుతో మన పాపాలు నాశనమవుతాయి. చెప్పబడింది పదే పదే అశ్వమేధస్య ఫలం, అంటే ప్రతి అడుగుకు ఒక అశ్వమేధయాగ ఫలం. ప్రాచీన కాలంలో రాజులు, మహారాజులు వాళ్ల పాపాలు కడిగేసుకోవడానికి, స్వర్గం పొందడానికి కోట్ల రూపాయలు ఖర్చుపెట్టి అశ్వమేధయాగాలు చేసేవారు. కాని కలియుగంలో భగవాన్ మనకు ఈ అవకాశాన్ని చాలా సులభంగా ఇచ్చారు. మీరు ఎవరి అంతిమయాత్రలో నిస్వార్థ భావంతో పాల్గొని దానిని మీ భుజాలపై ఎత్తినప్పుడు ఆ బరువు కింద మీ పాత పాపాలు అణిగి నలిగిపోతాయి. ఇది ఒక రకమైన ప్రాయశ్చిత్తం. ఇది ప్రకృతి నియమం. మీరు ఎవరి భారమెత్తినప్పుడు భగవాన్ మీ భారాన్ని తేలిక చేస్తారు. కానీ ఈ ఫలం కేవలం మీ మనసులో ఏ స్వార్థం లేనప్పుడే లభిస్తుంది. మీరు కేవలం డిస్ప్లే కోసం, లేక సమాజ భయం వల్ల, లేక ఫోటోలు తీసుకోవడానికి భుజమిస్తున్నారంటే మీరు పుణ్యం కాదు, పాపం లభిస్తుంది. గరుడ పురాణం ప్రకారం భుజమిస్తున్న సమయంలో వ్యక్తి మౌనంగా ఉండాలి, లేక కేవలం భగవాన్ నామం స్మరించాలి. రామ్నాం సత్యహై అనడం అత్యంత ఉత్తమం. ఈ మంత్రం కేవలం ఇతరులకు వినిపించడానికి కాదు, ఆ ఆత్మకు తనకు తాను ఈ శరీరం అబద్ధం, పరమాత్మనే సత్యమని గుర్తు చేయడానికి. ఈ ధ్వని ఆ నెగిటివ్ ఊర్జకు వ్యతిరేకంగా ఒక కవచం పనిచేస్తుంది. అర్ధితో వెళుతున్నవారు బీడీ సిగరెట్లు తాగడం లేక పాన్ నమలడం చేస్తే వాళ్లు మహాపాపానికి భాగస్వాములవుతారు. అలాంటి వారితో యమరాజు చాలా కఠినంగా వ్యవహరిస్తాడు. శ్మశానయాత్ర ఒక పవిత్ర యాత్ర, ఇది పిక్నిక్ కాదు. ఈ సమయంలో చేసిన ఏ అధర్మం కూడా నేరుగా మీ భాగ్యంపై దెబ్బతీస్తుంది. ఇంకో చాలా పెద్ద రహస్యం దిశకు సంబంధించింది. మీరెప్పుడైనా గమనించారా, అర్ధి తీసుకువెళుతున్నప్పుడు శవంతల ఏవైపు ఉంటుంది? సాధారణంగా శవంతల ముందువైపు ఉంచుతారు, కాని శ్మశానద్వారం చేరుకున్నప్పుడు దాన్ని తిప్పేసి కాళ్లు ముందు చేస్తారు. ఎందుకిలా? దీని వెనుక కూడా ఒక లోతైన ఆధ్యాత్మిక సైన్స్ ఉంది.
ఇంటి నుంచి శ్మశానం వరకు శరీరం వెళుతున్నంతకాలం దానికి బహుశా నేను తిరిగి వచ్చేస్తాననే భ్రమ ఉంటుంది. దాని మోహం ఇంటివైపు ఉంటుంది. అది దాని ఇల్లు, దాని వీధులను చివరిసారి చూస్తూ ఉంటుంది. కాని శ్మశానంలోకి తీసుకువెళుతున్నప్పుడు కాళ్లు ముందు చేస్తారు. అంటే ఇక నీ యాత్ర ముగిసింది, ఇక ముందుకు వెళ్ళు, వెనుక్కు తిరిగి చూడకు. ఆ సమయంలో భుజమిస్తున్న వ్యక్తి ఆ ఆత్మకు ఈ సందేశమిస్తున్నట్టు, హే జీవాత్మ, నీకు ఈ లోకంతో సంబంధం తెగిపోయింది, ఇక నువ్వు పరలోకం వైపు ప్రయాణమవ్వు. ఇది ఒక రకమైన మార్గదర్శనం. ఈ దిశ మార్పు చేయకపోతే ఆత్మ శ్మశానంలోకి ప్రవేశించడానికి భయపడుతుంది, భుజమిచ్చిన వారితోనే తిరిగి వచ్చే ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు ఆ ప్రశ్న వస్తుంది, చాలామంది మనసులో ఉంటుంది. తండ్రి లేక అన్నయ్య అర్ధికి భుజమివ్వడం, ఏ అజ్ఞాతుడి అర్ధికి భుజమివ్వడం మధ్య ఏ తేడా ఉందా? గరుడ పురాణం ప్రకారం తండ్రికి భుజమివ్వడం రుణం తీర్చడం, అజ్ఞాతుడికి భుజమివ్వడం పుణ్యం సంపాదించడం. తండ్రి మిమ్మల్ని చిన్నప్పుడు తన భుజాలపై ఎత్తుకున్నాడు, మీకు ప్రపంచం చూపించాడు. మీరు అతన్ని చివరిసారి మీ భుజాలపై ఎత్తినప్పుడు జీవిత చక్రం పూర్తవుతుంది. ఆ సమయంలో మీ మనసులో వచ్చే భావన మిమ్మల్ని మోక్షానికి దగ్గర చేస్తుంది. ఇది పితృరుణం నుంచి విముక్తి పొందే చివరి అవకాశం. కాని మీరు ఏ అజ్ఞాతుడికో లావారిసుకో భుజమిస్తున్నారంటే అక్కడ ఏ మోహం ఉండదు, అక్కడ కేవలం కరుణ మాత్రమే ఉంటుంది. శాస్త్రాల్లో కరుణకు భక్తి కంటే కూడా ఉన్నత స్థానం ఇచ్చారు. లావారిసు శవానికి భుజమిచ్చిన వారి తలపై భగవాన్ శివుడి చెయ్యి ఉందని భావిస్తారు. ఎందుకంటే ఎవరికీ లేనివాడికి శివుడే ఉంటాడు. అలాంటి వ్యక్తికి అకాల మరణం ఎప్పుడూ రాదు. జీవితంలో ఎప్పుడూ పెద్ద సంకష్టం రాదు. కాని జాగ్రత్త, అర్ధికి భుజమిచ్చిన తర్వాత ఏం చేయాలో తెలుసుకోవడం అతి ముఖ్యం. సాధారణంగా ప్రజలు శ్మశానం నుంచి వచ్చి ఇంటి బయట చేతులు కాళ్లు కడుక్కొని లోపలికి వెళ్తారు. గరుడ పురాణం చెప్తోంది, ఇది చాలదు. శ్మశానం మట్టి, శవ సంపర్కం వల్ల మీ శరీరంపై అంటిన అశుద్ధి నీటి చిలకరించడంతో పోదు. దానికి సచీల స్నానం అంటే ధరించిన బట్టలతో సహా స్నానం చేయడం తప్పనిసరి. మీరు స్నానం చేయకుండా అశుద్ధ స్థితిలో ఉంటే ఆ అశుద్ధ స్థితిలో ఏ బిడ్డను తాకినా, లేక ఇంటి దేవాలయంలోకి వెళ్ళినా, లేక భోజనం చేసినా ఆ నెగటివ్ ఊర్జా ఆ వస్తువుల్లోకి వ్యాపిస్తుంది. బిడ్డ ఔరా చాలా బలహీనంగా ఉంటుంది. అది తక్షణమే ఆ ప్రేత ఊర్జ బారిన పడవచ్చు. గరుడ పురాణంలో రాసిన ఒక చాలా భయంకరమైన విషయమేమిటంటే, శ్మశానం నుంచి తిరిగి వచ్చి స్నానం చేయకుండా భార్యతో సంబంధం పెట్టుకున్నట్టయితే దానినుంచి పుట్టే సంతానం రాక్షస స్వభావం కలిగి ఉంటుంది. ఆ సంతానంపై ప్రేత ఛాయ ఉంటుంది. ఇది వినడానికి వింతగా అనిపించవచ్చు, కాని ఇది ఊర్జా సైన్స్. మృత్యు ఊర్జా, జీవ ఊర్జా అంటే సంభోగం, ఒకదానికొకటి వ్యతిరేకం, వాటి కలయిక వినాశకరం. అందుకే శ్మశానం నుంచి తిరిగి వచ్చిన తర్వాత నియమం పత్తి నమలడం, ఇనుము తాకడం, అగ్ని దర్శనం చేయడం తప్పనిసరి. నియమం కఠినం, అది శోకాన్ని మర్చిపోవడానికి చిహ్నం. ఇనుము శక్తి చిహ్నం, అది నెగటివిటీని కోసేస్తుంది. అగ్ని శుద్ధత చిహ్నం. ఈ చిన్న చిన్న ఆచారాలు మనల్ని మృత్యులోక ఊర్జ నుంచి కత్తిరించి తిరిగి జీవలోకంలోకి తెస్తాయి. మహిళలు భుజమివ్వాలా? ఈ రోజుల్లో ఈ ప్రశ్న చాలా వస్తోంది. సమాజం మారుతోంది. చాలా చోట్ల కూతుళ్లు కూడా అర్ధికి భుజమిస్తున్నారు. ఇది శాస్త్రాలకు వ్యతిరేకమా? గరుడ పురాణం మూలంగా పురుషులకే ఈ అధికారం ఇచ్చింది. కాని దాని కారణం భేదభావం కాదు, రక్షణ. శ్మశానఘాట్ను తంత్రక్రియల గడ్డగా భావిస్తారు. అక్కడ గాలిలో చాలా రకాల శక్తులు తిరుగుతూ ఉంటాయి.
మహిళల శరీరం, మనసు పురుషులతో పోలిస్తే ఎక్కువ సున్నితంగా ఉంటాయి. వాళ్ల గర్భం సృష్టి కేంద్రం. మృత్యు భారీ వినాశకర ఊర్జను త్వరగా పీల్చుకోవచ్చు. దానివల్ల వాళ్ల ఆరోగ్యం, వచ్చే సంతానంపై చెడు ప్రభావం పడవచ్చు. తిరుగుతున్న ఆత్మలు మహిళలను త్వరగా తమ బలి చేసుకుంటాయి. అందుకే మన ఋషులు మహిళలను ఈ కఠిన కర్తవ్యం నుంచి దూరంగా ఉంచారు. కాని ఎవరికైతే కొడుకులేడు, కూతురే అంతా అయితే ప్రేమ, కర్తవ్యం ముందు అన్ని నియమాలు చిన్నవిగా పడిపోతాయి. ఆత్మకు స్త్రీ అని పురుషుడని లేదు. కూతురు పూర్తి సాహసం, భక్తితో భుజమిస్తే భగవాన్ దానిని కూడా స్వీకరిస్తాడు. కాని ఆమె తన రక్షణకు మరింత శ్రద్ధ పెట్టాలి. ఇంటికి వచ్చి శుద్ధీకరణ నియమాలు కఠినంగా పాటించాలి. ఇంకో సిచ్యువేషన్ ఉంది, దాని గురించి మీకు తెలియాలి. ఎవరైతే ఆత్మహత్య చేసుకుని చనిపోయాడో లేక ఏ దుర్ఘటనలో భయంకరంగా గాయపడి చనిపోయాడో అతనికి భుజమిస్తున్నప్పుడు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి. అలాంటి ఆత్మలు చాలా అతృప్తితో, కోపంతో ఉంటాయి. తమ మరణాన్ని అంగీకరించలేవు. అవి గందరగోళంలో ఉంటాయి. మీరు వాటి అర్ధి ఎత్తినప్పుడు మీకు అకస్మాత్తుగా చాలా బరువు అనిపించవచ్చు. చాలాసార్లు ప్రజలు అనుభవించారు, అర్ధి బరువు అకస్మాత్తుగా అనేక రెట్లు పెరిగిపోయిందని, ఎవరో దానిపై పైన కూర్చున్నట్టు. ఇది ఆ ఆత్మ వ్యతిరేకత సంకేతం. అది వెళ్లడం ఇష్టం లేదు, అది తిరిగి వచ్చాలనుకుంటోంది. అలాంటి శవానికి భుజమిస్తున్నప్పుడు మనసులో గాయత్రి మంత్రం లేక మహామృత్యుంజయ మంత్రం జపిస్తూ ఉండాలి. ఈ మంత్రం మీ చుట్టూ ఒక రక్షణ గోడ సృష్టిస్తుంది. దానిని ఏ చెడు శక్తి కూడా దాటలేదు. మీకు భుజమిస్తున్నప్పుడు వింత వాసన వచ్చినా లేక భయం కలిగినా రామ్నామ జపం వేగంగా చేయండి. కొన్నిసార్లు అలా జరుగుతుంది. భుజమిచ్చిన వారికి తర్వాత కలల్లో ఆ మృతుడు కనిపిస్తాడు. ఆ మృతుడు కలలో సంతోషంగా లేక శాంతంగా ఉంటే అంటే అతనికి మీ సేవ అంగీకరించబడింది, అతనికి గతి లభించింది. ఇది శుభ సంకేతం. కాని అతను కలలో ఏడుస్తున్నాడనో లేక మీ నుంచి ఏదో అడుగుతున్నాడనో లేక మిమ్మల్ని తన వైపు లాగుతున్నాడనో అంటే ఇది ఆందోళన కలిగించే విషయం. అంటే అతని మోహం ఇంకా మీతో అనుసంధానమై ఉంది. బహుశా భుజమిస్తున్నప్పుడు మీ మనసులో చాలా దుఃఖముండి మీ కన్నీళ్లు దాన్ని బంధించేశాయేమో, లేక అతను మీ నుంచి ఏ సహాయం కోరుతున్నాడేమో. అలాంటప్పుడు ఆ మృతుడి పేరుతో అన్నదానం చెయ్యాలి, లేక గీత 7వ అధ్యాయం పఠించి దాని ఫలాన్ని అతనికి సమర్పించాలి. దానివల్ల ఆ బంధం తెగిపోతుంది. స్నేహితులారా, అర్ధి కేవలం చెక్క ముక్కల ఫ్రేమ్ కాదు. ఇది ఈ సంసారంలో అతి కఠినమైన సత్యం. అర్ధి అనే పదానికి అర్థమే అర్థం, అంటే మతలబు. శరీరంలో ప్రాణమున్నంతసేపు అందరికీ తమ తమ అర్థాలుంటాయి, తమ తమ మతలబులుంటాయి. బంధువులు, వ్యాపారం అంతా మతలబుతో నడుస్తుంది. ప్రాణం పోగానే అది కేవలం ఒక అర్ధి మాత్రమే అవుతుంది. దానికి ఏ మతలబూ లేదు. మీరు దానికి భుజమిస్తున్నప్పుడు మీరు తమకు తాము ఈ బోధ చేసుకుంటున్నట్టు ఒకరోజు నన్ను కూడా ఇలాగే 4 భుజాలుపై తీసుకువెళ్తారు. నా గర్వం, నా డబ్బు, నా శత్రుత్వం అంతా ఇక్కడే మిగిలిపోతుంది. ఈ అవగాహన మనిషిని వినయవంతుణ్ణి చేస్తుంది. వినయవంతుడే దేవుడికి దగ్గర. శ్మశాన వైరాగ్యం అనేది ఇదే. గరుడ పురాణంలో ఇంకా చెప్పబడింది, ఎవరు భుజమివ్వకూడదు. చాలా అనారోగ్యంతో ఉన్నవారు, శరీరం బలహీనంగా ఉన్నవారు భుజమివ్వకూడదు. ఎందుకంటే అతను నెగటివ్ ఊర్జను ఎదుర్కోలేడు.
ఇంట్లో సూతకం అంటే నవజాత శిశువు జననం ఉన్నవారు శ్మశానానికి వెళ్లకూడదు. లేక ఇటీవలే మాంగళిక కార్యం లాంటి పెళ్లి పూర్తి చేసినవారు కూడా అర్ధికి భుజమివ్వడం మానుకోవాలి. ఎందుకంటే ఈ స్థితుల్లో వ్యక్తి ఔరా బలహీనంగా లేక చాలా సున్నితంగా ఉంటుంది. అలాంటప్పుడు మృత్యు ఊర్జ అతనికి హాని చేయవచ్చు. ఇది స్వార్థం కాదు, తన ఊర్జ రక్షణ. ఇప్పుడు నేను మీకు ఒక అలాంటి రహస్యం చెబుతాను, దానిని చాలా తక్కువ మంది తెలుసుకున్నారు. శవాన్ని శ్మశానానికి తీసుకువెళ్తున్నప్పుడు దారిలో ఖీల్, నాణాలు ఎందుకు విసురుతారు? ప్రజలు అనుకుంటారు ఇది దానం. కాదు, ఇది దానం కాదు. గరుడ పురాణం ప్రకారం ఇది దారిలో శవాన్ని ఇబ్బంది పెట్టగల లేక భుజమిచ్చిన వారిపై దాడి చేయగల చెడు ఆత్మలు, భూతాలు, పిశాచాలకు లంచం. ఇది శ్మశాన ద్వారపాలకుల భాగం. ఖీల్, నాణాలు విసిరి వాటి దృష్టిని మరల్లుస్తాం, తద్వారా శవయాత్ర నిర్విఘ్నంగా పూర్తవుతుంది. అందుకే అర్ధిపై నుంచి విసిరిన నాణాలను ఎప్పుడూ ఎత్తకూడదు. అవి శాపగ్రస్తమైనవి. వాటిని ఎత్తినవాడు దారిద్ర్యం, వ్యాధులను ఇంటికి తెచ్చుకుంటాడు. ఆ డబ్బు కాదు, ఆ శవం బాధలు. ఇంకో ముఖ్యమైన విషయం, భుజమిచ్చినవాడు ఎప్పుడూ శ్మశానంలో ఇక్కడిక్కడ ఉమ్మివేయకూడదు, అక్కడి ఏ వస్తువునూ పగలకొట్టకూడదు లేక తెచ్చుకోకూడదు. శ్మశాన చెక్క, పూలు లేక బూలిగ ఇంటికి తెచ్చుకోవడం నిషేధం. ఇవన్నీ మృత్యులోక ఆస్తి. మీరు అనజానే శ్మశానం నుంచి ఒక రాయి కూడా మీ జేబులో పెట్టుకుని తెచ్చారంటే మీరు ఏ ప్రేతాన్నో తోడుగా తెచ్చుకున్నట్టే. ఇంటికి వచ్చాక మీకు బరువు అనిపిస్తుంది, నిద్ర పట్టదు, ఇంట్లో కలహాలు మొదలవుతాయి. అందుకే శ్మశానం నుంచి బయటకు వచ్చిన వెంటనే మీ బట్టలు ఝాడించి, చేతులు జోడించి మనసులో అనుకోండి, ఏది ఎవరిదో అదక్కడే ఉండనివ్వండి, నేను ఒంటరిగా వచ్చాను, ఒంటరిగా వెళ్తున్నాను. చివరిగా భుజమిచ్చిన వారితో ఏమి జరుగుతుంది అంటే అది పూర్తిగా వాళ్ల భావన మీద ఆధారపడి ఉంటుంది. మీరు భయం, బలవంతంలో భుజమిస్తున్నారంటే మీకు కేవలం అలసట, భయమే లభిస్తాయి. కానీ మీరు సేవా, వైరాగ్య భావంతో ఇస్తున్నారంటే మీకు ఆ శాంతి లభిస్తుంది. అది పెద్ద పెద్ద యోగులకు కూడా దుర్లభం. ఆ 10-15 నిమిషాల ప్రయాణం మీ పూర్తి జీవిత దృక్పథాన్ని మార్చగలదు. ఆ సమయంలో మీరు జీవం, మృత్యువు మధ్య కలుపుగా ఉంటారు. మీరు ఒక ఆత్మను దాని పరమాత్మతో కలిపే మాధ్యమమవుతారు. అందుకే మరుసటిసారి మీకు ఎవరికైనా భుజమివ్వడం అవకాశం వచ్చినప్పుడు వెనక్కు తగ్గకండి. ఇది భయపడే విషయం కాదు, ఇది సౌభాగ్యం. కాని అవును, నియమాలు తప్పక పాటించండి. మౌనంగా ఉండండి, ప్రభూ నామం స్మరించండి, తిరిగి వచ్చి స్నానం చేసి తమను తాము శుద్ధి చేసుకోండి. ఎందుకంటే మనం జీవంతులం, మనకింకా ఈ ప్రపంచంలో బాధ్యతలు నిర్వహించాలి. మృత్యును గౌరవించాలి, కాని మృత్యును ధరించకూడదు. గరుడ పురాణం ఈ జ్ఞానం మనల్ని అంధవిశ్వాసులను చేయడానికి కాదు, మనల్ని జాగృతం చేయడానికి. ఇది మనకు చెబుతోంది, జీవం, మృత్యు మధ్య చాలా సన్నని గీత ఉంది. ఆ గీతను గౌరవించాలి. మీరు ఈరోజు ఏదైనా కొత్తది నేర్చుకున్నట్టయితే, మీ మనసులో ఏ భయం తొలగినట్టు అనిపించినట్టయితే ఈ వీడియోను మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో తప్పక షేర్ చేయండి. ఎందుకంటే సరైన సమాచారమే అతిపెద్ద రక్షణ.
చాలామంది అనజానంలో తప్పులు చేసి జీవితం మొత్తం ఇబ్బంది పడుతుంటారు. మీ ఒక్క షేర్ వాళ్లను ఆ ముప్పు నుంచి కాపాడవచ్చు. మీ మనసులో కూడా ఏ ప్రశ్న ఉంటే, ఏ భయం మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే క్రింద కామెంట్ బాక్స్లో రాయండి. మనం గరుడ పురాణం పుటలు తిరగేసి మీ ప్రతి ప్రశ్నకు సమాధానం వెతుకుతాం. మీ పితృదేవతల శాంతి కోసం, మీరు ఎప్పుడైనా భుజమిచ్చిన ఆ ఆత్మల కోసం కామెంట్లో ఒకసారి ఓం శాంతి లేక ఓం నమో నారాయణ అని తప్పక రాయండి. మీ ఈ ప్రార్థన వాళ్లకు తప్పక చేరుతుంది. వాళ్లు ఎక్కడ ఉన్నా మీకు సుఖం, సమృద్ధి, ఆశీర్వాదమిస్తారు. జీవితం నస్వరం, కానీ కర్మలు అమరం. మంచి కర్మలు చేస్తూ ఉండండి. ఎందుకంటే చివరికి భుజం అందరికీ మారాలి, కానీ కర్మలు తాము నడిచి తోడుగా వెళతాయి. ఆత్మరహస్యాలతో కలిసి జీవం, మృత్యు, మరిన్ని లోతైన రహస్యాలు తెలుసుకోవడానికి కలిసి ఉండండి. అప్పటి వరకు మీరు మీ కుటుంబము సురక్షితంగా ఉండాలి. ఓం నమో నారాయణ. జై శ్రీకృష్ణ.